హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. మేము సాటర్డే నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, అక్క వాళ్ళు మేము అందరం కలిసి. ఇంకా సండే మార్నింగ్ లేవగానే టిఫిన్ ఏం చేయాలని డిసైడ్ అయిపోయి చికెన్ విత్ పూరీలు తిందామని అయితే డిసైడ్ అయినాం. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ పిండి తడుపుతూ పూరీలు తాలుస్తూ ఉంది. మా అక్క వచ్చేసి పూరీలు తాలుస్తుంది అనమాట. మాకైతే చాలా ఇష్టం పూరి విత్ చికెన్ కర్రీ. మీలో ఎంతమందికి ఇష్టం puri with chicken curry? Comment బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఎంత సతాయిస్తారంటే, పిండి విసుకుతాం కదా, పిండి విసికినప్పటి నుంచి షురూ చేస్తారు దాన్ని ఖరాబ్ చేయడం. పచ్చిపిండి తింటూ ఆడుతూ ఉంటారు. మీ మీ ఇళ్ళలో కూడా ఇంతేనా పిల్లలు? చికెన్ కర్రీ అయితే చేశాను ఇలాగా. ఏ పనైనా సరే తర్వాత కానీ కర్రీ మాత్రం నేనే వండుతా మా ఇంట్లో, ఎందుకంటే కొంచెం కర్రీ బాగా చేస్తాను అనమాట నేను. నా కర్రీ చేయడం అయిపోయిన తర్వాత వాళ్ళు పూరి అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా మా అక్క మా అమ్మ పూరి కాలుస్తు తాలుస్తున్నారు. ఇక్కడ చూడండి మా పిల్లలు ఏం చేస్తున్నారు. పిండి తీసుకొని బయటకు తీసుకుపోతున్నారు, తింటున్నారు, బయటకు తీసుకుపోతున్నారు, తింటున్నారు. పచ్చిపిండి తింటే మోషన్స్ అవుతాయి అని చెప్తే కూడా వింటలేరు అనమాట. ఇంకా ఈ సండే మొత్తం మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే గడిచింది. ఇలాగా పిల్లలు అందరూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇట్లా ప్ర ప్రతి ఒక్క వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారైనా కనీసం ఇలా కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఇంకా నా చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. వీడియోని రివర్స్ రివర్స్లో యాడ్ చేసిన నేను, అందుకని చెప్పేసి మీకు మళ్ళీ చికెన్ కర్రీ లాగా అనిపిస్తుంది. వంట నేను కర్రీస్ చేస్తే ఎందుకో మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట. మా డాడీకి అయితే స్పెషల్లీ ఇష్టం నేను వంట చేస్తే. ఇంకా అంతా రెడీ అయిపోయిన తర్వాత అయితే అందరం ఒకసారి అయితే ఇలా పెట్టేసుకొని పూరీలు చికెన్ తినేస్తున్నాం అనమాట. అప్పటికే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది టైము. ఆకలి ఆకలిగా ఉన్నారు అందరూ, పిల్లలు కూడా. ఇంకా చికెన్ అవన్నీ తినుకుంటూ మాట్లాడుతూ ఒక కనీసం టెన్ థర్టీకి అలా స్టార్ట్ చేస్తే కనీసం ట్వెల్వ్ వరకు కూడా అట్లనే కూర్చున్నాం. తినడం ఎప్పుడో అయిపోయింది, కానీ బాతకాని ఉంటుంది కదా, అదొకటి ఇదొకటి ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడడం, అట్లా మాట్లాడుకుంటూ అయితే కూర్చున్నాం మేము. మీలో ఎంతమందికి chicken combination, chicken with puri combination ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఎంతమంది చికెన్ పూరి లవర్స్ ఉన్నారో మనకు తెలుస్తుంది కదా అలా అని. ఇంకా చికెన్ కర్రీ ఉట్టి అలానే ఎందుకు అని చెప్పేసి మా డాడీ చికెన్ ఎక్కువ తినరనమాట. అందుకని మా డాడీ కోసం తలకాయ కర్రీ అయితే తెప్పించింది మా మమ్మీ, అది కూడా వండేస్తున్నా ఇక్కడ. పూర్తి కర్రీ నేను వీడియో పెడదాం అనుకున్నా కానీ వీడియో తీయడం మర్చిపోయినా నేను. అక్క వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్దామని అయితే ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, పంపిద్దామని అంటే టిఫిన్ బాక్స్లు అప్పుడోటి అప్పుడోటి ఇక్కడికే పంపించేస్తే మా మమ్మీ బగోన్లో వేసి పెట్టింది సజ్జ మీద. ఇంకా సరే చేసేదేం లేక మా చరణ్ గారిని ఎక్కిస్తే ఆడు బగోన్లు అడ్డం పెట్టుకుంటున్నాడు, నేను వీడియో తీస్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ మల్లె చెట్టు ఉంటుంది, చాలా అంటే చాలా పూలు ఉన్నాయి. మొగ్గలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. కనీసం ఒక ఐదారు ముగ్గురు పొడుగు జుట్టు ఉంటుంది కదా, వాళ్ళు పెట్టుకోవడానికి సరిపోతాయి అన్ని గణం మొగ్గలు ఉన్నాయన్నమాట. నేను కూడా చాలా వరకు అయితే తెంపినాం. మా మమ్మీ ప్రతిరోజు తెంపుతూనే ఉంటుంది, అయినా కూడా ఎన్నో కొన్ని మిగిలిపోయి ఇట్లా ఎండిపోయి రెడ్డి రెడ్డిగా ఉన్నాయి చూడండి, అవన్నీ ఎండిపోయినాయి అనమాట. అలాగే మేము వచ్చినామని చెప్పేసి మా అమ్మ మైదాకైతే తెంపుకొచ్చింది. చూడండి మైదాకు ఆ చెట్టు ఎంత ఎట్లా తెలియదు కానీ చెట్టు మాత్రం ఆ చెట్టుకున్న మైదాకు మాత్రం మస్తు రెడ్డిగా అయింది. ఎవ్వరు ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పెట్టుకున్నాం అంత మంచిగా రెడ్డిగా అయిపోయింది. చూడండి నా చేతి ఇట్లా పెట్టి చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మన షార్ట్ వీడియోలో పెట్టినా చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే మన ఛానల్కి ఒక లై మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్ మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Sorry, thanks for watching this video. Thank you అండి.